జనసేన పార్టీ నూతన కార్యాలయ భవనాన్ని జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడు పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు బుధవారం ఉదయం రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనకాపల్లి జిల్లా సబ్బవరంలో ముందుగా పాత రోడ్డు నుండి ఓపెన్ టాప్ పాత రోడ్డు నుంచి ఓపెన్ టాప్ జీప్లో పంచకర్ల రమేష్ బాబుతో కార్యకర్తలు భారీ బైక్ ర్యాలీ చేపట్టారు. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల దాడులకు రెండు నిమిషాలు మౌనం వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పార్టీ కార్యాలయం దేవాలయమని, ఇకపై అన్ని రకాలుగా ప్రజలకు అందుబాటులో ఉంటామని స్పష్టం చేశారు. కూటమి పార్టీల్లో చిన్న చిన్న పొరపాట్లు ఉంటే కూర్చొని మాట్లాడుకొని ముందుకు వెళ్లాలని సూచించారు. పంచకర్ల రమేష్ బాబుకి సొంత ఎజెండా ఏమీ ఉండదని, మూడు పార్టీలు కలిసి నిర్ణయాలు తీసుకుంటామని చెప్పారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ బల్లా శ్రీనివాస్, నాయకులు బెహెరా భాస్కర్ రావు, కర్రి కనకరాజు, గండి దుర్గాప్రసాద్, గొర్లి కుమారస్వామి, ఇందుల వెంకటరమణ, సింగంపల్లి శ్రీనివాసరావు, కంచిపాటి రాంబాబు, పంచకర్ల వెంకటేశ్వరరావు, సాలపు వెంకటేశ్వరరావు, సబ్బవరపు రవి, వెన్నెల నరేష్, కూటమి నాయకులు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం అరాచకాలకి, గత ప్రభుత్వం చేసిన అవినీతికి, గత ప్రభుత్వం ఏమాత్రం ఏ ఒక్క రోడ్డు వేయకుండా ప్రజలకి నా మీద అభిమానంతో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, నరేంద్ర మోడీ గారి మీద ఉన్న అభిమానంతో ఎన్డీఏ కూటమిని మీరు రాష్ట్రంలోనే నాలుగో హైయెస్ట్ మెజార్టీ ఇచ్చి నన్ను గెలిపించిన మీ అందరికీ నేను ఎంత చేసినా రుణం తీర్చుకోలేను. నేను చేయగలిగిందల్లా మీ రుణం తీర్చుకోవాలంటే నేను ఒళ్ళుంచి పనిచేయటం. జనసేన వల్ల గెలిచాను, లేకపోతే తెలుగుదేశం వల్ల గెలిచాను, లేకపోతే బీజేపీ వల్ల గెలిచాను అని ఏ ఒక్కరికి ఎక్కువ ఏ ఒక్కరికి తక్కువ చేసే ప్రసక్తి లేదు. దానికి ఉదాహరణ ఇక్కడ ఉన్న తెలుగుదేశం నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ, జనసేన నాయకులు కానీ, మండలానికి నిధులు వచ్చిన, ఎన్ఆర్జీఎస్ కాంపోనెంట్తో పనులు వచ్చిన, అధికారులు మీకు కావాల్సిన వాళ్ళు మీరు అడిగినా, ఏది జరిగినా కూడా మీ అందరినీ కూర్చుని మీ అందరినీ తీర్మానం చేసి పెట్టాను తప్ప పంచకర్ల రమేష్ మనిషి అని చెప్పి ఎవరికి ఇచ్చింది ఏమీ లేదన్న విషయాన్ని కూడా మిమ్మల్ని గమనించమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. దానికి లేదు. కింద కార్యకర్త వరకు గ్రామంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఆఖరి కార్యకర్త వరకు నేను పేరు పెట్టి పిలిచే విధంగా నాకు పరిచయం అవ్వాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే గ్రామం నుంచి ఎప్పుడు ఆ నలుగురే వస్తే నేను ఆ నలుగురితోనే మాట్లాడుతున్నాను. నాకు పనిచేసి, నా కోసం కష్టపడి, నా కోసం జెండా మోసి, నా కోసం కేసులు పెట్టించుకున్న వాడు నా దగ్గర వరకు రాకపోతే వాడు బాధపడతాడు, నేను బాధపడతాను. దయచేసి వాళ్ళందరూ కూడా మీకు ఏమి అద్దెల్స్ లేవు, మీకేమి బారికేడ్స్ లేవు. ఈ ఆఫీస్ అందరి ఆఫీసు, ఈ మూడు పార్టీలకి సంబంధించి ఎవరు ఎప్పుడు రావాలన్నా మీకు రెడ్ కార్పెట్ welcome ఉంటుంది. మీ సొంత సమస్య అయినా ఊరు సమస్య అయినా మీకు నేను అండగా ఉంటానని చెప్పి ఆ బాధ భగవంతుడి సాక్షిగా నేను మీకు మాటిస్తా ఉన్నా. మా అన్న పంచకర్ల వెంకటేశ్వరరావు గారిని పెట్టాను అంటే మీ మీద పెత్తనం చేయడానికి కాదు, కేవలం నేను అందుబాటులో లేకపోయినా పంచకర్ల అన్న అంటే అధికారులు కూడా కొద్దిగా స్పందిస్తారు. మీకు ఎవరికి ఏదన్నా తొందరగా పని అవ్వాలి అంటే ఆయన తోడుంటాడని తప్ప వారసత్వంతో రాజకీయాలు చేయాలని కాదు. మా అన్నని గత ఐదు సంవత్సరాలు కానీ ఇప్పుడు ఈ సంవత్సర కాలం కానీ మా అన్నని నేను ఎప్పుడు స్టేజీ మీద కూడా కూర్చోబెట్టను. నా కుటుంబ సభ్యులు ఎవరిని స్టేజీ మీద కూడా కూర్చోబెట్టను. ఎవరన్నా ఫ్లెక్సీలో మా వాళ్ళ ఫోటో వేస్తే నేను ఫోన్ చేసి మరీ దెబ్బలాడతాను, మా వాళ్ళ ఫోటో ఎందుకు వేశారని. ఎందుకంటే నాకు కుటుంబ పాలన మీద మీ మీద ఆయనకి రాజకీయ ఇంట్రెస్ట్లో లేకపోతే ఇతర ఇంట్రెస్ట్లో ఉండే కాదు.